ఈ ప్రభుత్వాన్ని ఈ పార్టీని అధికారంలోకి తేవడం అనేది సెమీఫైనల్స్ మాత్రమే ఫైనల్ గేమ్ ఇప్పుడు ఉన్నది ఫైనల్స్ ఇప్పుడు ఆడుతున్న మోడీతో ఆడుతున్నది మనం ఫైనల్స్ సెమీఫైనల్స్లో కేసీఆర్ నోడిచ్చిన అంటే బంగ్లాదేశ్ ఓడించినాం సెమీఫైనల్స్లో ఇప్పుడు ఫైనల్స్లో పాకిస్తాన్తో కొట్లాడాలి మనం తెలంగాణ రాష్ట్రంలో నరేంద్ర మోడీ అమిత్ షా జేపీ నడ్డా చాలామంది వాళ్ళ నాయకులు తెలంగాణ మీద ముప్పేట దాడి చేసి మనల్ని ఓడించాలని ఎట్లయినా సీట్లు సాధించాలని సొంత మనుషుల్నే కాకుండా కిరాయి మనుషులను కూడా పెట్టుకొని తప్పుడు వార్తలను ప్రసారం చేస్తూ ప్రజాస్వామ్యం మీద మన పెద్దలు మన పూర్వీకులు మన ప్రభుత్వం ఇచ్చిన రిజర్వేషన్ల మీద దాడి చేస్తున్నారు దానికి మతము లేకపోతే ప్రభుత్వ ఏజెన్సీలను వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు ఈ రెండు అంశాలను స్పష్టంగా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మా సోషల్ మీడియా వారియర్స్ మీద ఉన్నది శ్రీరామనవం వస్తే అది ఒక పెద్ద సమస్య కింద చిత్రీకరించడానికి బీజేపీ ప్రయత్నం చేస్తుంది మనందరం మన ఇళ్ళల్లో మన తండ్రులు తాతలు ముత్తాతలు శ్రీరామనవమి హనుమాన్ జయంతి చేసుకోకుండానే పోసమ్మకు మైసమ్మకు ఎల్లమ్మకు కోడి కొయ్యకుట్ట కళ్ళు పోయ్యకుంటనే మనం ఇంత దూరం వచ్చినామా తాతకు దగ్గు నేర్పినట్టు ఇప్పుడు కొత్త కొత్త వాళ్ళు తయారైంది బతుకమ్మ బోనాలకుండెత్తేదో కవితమ్మ నేర్పినట్టు శ్రీరామనవమి హనుమాన్ జయంతి బండి సంజయో లేకపోతే ధర్మపురి అరవిందో గుండో అరగుండో మనకి నేర్పినట్టుగా ఈరోజు వ్యవహరిస్తున్నారు ఇట్లాంటి విషయాలను సమయస్ఫూర్తితోని తిప్పికొట్టాలి ఒకే ఒక్క మాట రెండు మూడు రోజుల నుంచి నేను చెప్తున్నా దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి ఇది ఏ హిందూ అయినా గౌరవించే విధానము పాటించే జీవన విధానం దాన్ని రాజకీయంగా మలుపుకొని రాజకీయ స్వార్థం కోసం వాడుకొని ఎన్నికలలో లబ్ధి పొందాలని బీజేపీ ఏదైతే ప్రయత్నం చేస్తుందో దాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది ఇక రెండవ విషయం బీజేపీ భావజాలము ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన భావజాలం ఆర్ఎస్ఎస్ విధానము ఈ దేశంలో రిజర్వేషన్లు రద్దు చేయడం భారతీయ జనతా పార్టీ విధానము ఈ దేశంలో ఉండే ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీ రిజర్వేషన్లను రద్దు చేయాలనేది వాళ్ళ విధానం ఆనాడు ఈస్ట్ ఇండియా కంపెనీ మొట్టమొదటి దేశంలో ప్రవేశించింది గుజరాత్ సూరత్ నుంచి సముద్రం వద్దున సంసారం మొదలుపెట్టి చిన్నగా చిన్నగా వస్తా పోతా ఈ దేశంలో ఉన్న పరిస్థితులు మన మధ్యలో సఖ్యత లేని విషయాన్ని గుర్తించి మనకు మనకు